ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర యాభై నాలుగవ అధ్యాయం. తిరుమల శ్రీవారి ఆలయంలో పల్లవుల కాలం నుంచే ప్రసాదాలు మొదలయ్యాయని చరిత్ర వలన తెలుస్తుంది. రెండవ దేవరాయలు కాలం నుంచి ప్రసాదాల సంఖ్య మరింత పెరిగింది. ఆ సమయంలో మంత్రిగా పనిచేసిన శేఖరమల్లన్న కేవలము ఆలయ ప్రసాదాల కోసమే అనేక దానాలు చేశారు. అప్పుడే శ్రీవారికి సంధి నివేదనలు ఖరారైనాయి. ఈ సమయంలోనే భక్తులకు ప్రసాదాలు పంచేవారు. క్రీస్తు శకము ఎనిమిది వందల ముప్పయో సంవత్సరంలో పల్లవ రాజవంశీకుల కాలంలో సంధి నివేదనల పేరుతో తిరుమలేశుని ప్రసాదాలను సమర్పించే ఆనవాయితీని ప్రవేశపెట్టినట్లు తిరుచానూరు గోవిందరాజస్వామి వారి ఆలయాల్లో లభించిన శాసనాలు పేర్కొంటున్నాయి. అటవీ మార్గంలో తిరుమల కొండపైకి చేరిన భక్తులకు ఆహారం లభించే అవకాశాలు ఉండేవి కాదు. మార్గమధ్యంలో తిరుచానూరులో ఏర్పాటు చేసిన రామానుజ కూటాల ద్వారా అన్న సంతర్పణలు నిర్వహించేవారు. అటు స్వామి నైవేద్యానికి ఇటు భక్తుల ఆకలిని తీర్చటానికి వినియోగించే ప్రసాదాన్ని తిరుపొంగం అనే పేరుతో పిలిచేవారు. తరువాత కాలంలో పద్నాలుగు వందల నలభై నాలుగో సంవత్సరంలో సుగీయము, పద్నాలుగు వందల యాభై ఐదులో అప్పము, పద్నాలుగు వందల అరవై ఒకటిలో వడ, పద్నాలుగు వందల అరవై తొమ్మిదిలో అత్తిరసం పేర్లతో తయారు చేసిన ప్రసాదాలను స్వామివారికి నివేదించారు. పద్నాలుగు వందల ఎనభైయో సంవత్సరంలో మనోహరం పేరుతో తియ్యటి పదార్థాన్ని శ్రీవారి నిత్య నైవేద్యానికి వినియోగించటం మొదలైంది. ఆ రోజుల్లో ఎక్కువ రోజులు నిల్వ ఉండే వడలకే ఎక్కువ ప్రాచుర్యం ఉండేది. పద్దెనిమిది వందల ఎనభై మూడో సంవత్సరంలో ఉమ్మడి మద్రాసు రాష్ట్రాన్ని పరిపాలించే ఈస్ట్ ఇండియా కంపెనీ హయాంలో శనగపిండి పాకంతో తయారు చేసిన బూందీని ప్రసాదంగా వినియోగించే ఆచారం మొదలయ్యింది. పంతొమ్మిది వందల ముప్పై మూడు సంవత్సరంలో తిరుమల తిరుపతి దేవస్థానాల తర్వాత కూడా స్వామివారి నివేదనలో చోటు చేసుకున్న వివిధ రకాల ప్రసాదాలతో పాటు బూందీ నివేదన కూడా కొనసాగుతూ ఉండేది. పంతొమ్మిది వందల నలభైయో సంవత్సరంలో బూందీని లడ్డూ రూపంలో స్వామివారికి నివేదించి దాన్ని ప్రసాదంగా భక్తులకు అందించే విధానము మొదటిసారిగా మొదలైంది. లడ్డూ ప్రసాదానికి పెరిగిన ఆదరణ దృష్టిలో పెట్టుకుని లడ్డూల తయారీకి ప్రత్యేకంగా రూపొందించిన చట్టాన్ని పంతొమ్మిది వందల యాభైలో తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మకర్తల మండలి ఖరారు చేసింది. ప్రసాదాలను పెద్ద మొత్తంలో తయారు చేయటము ప్రారంభించిన తొలి రోజుల్లో అర్చకులు, జియ్యంగార్లు కొందరికి మాన్యాలిచ్చి తయారు చేయించేవారు. పంతొమ్మిది వందల ముప్పై మూడవ సంవత్సరంలో తిరుమల తిరుపతి దేవస్థానం పరిపాలన మొదలైన తరువాత భక్తుల సంఖ్యను దృష్టిలో ఉంచుకొని లడ్డూలను తయారు చేసే మిరాసీదారులకు డబ్బులకు బదులు లడ్డూలు ఇచ్చే విధానం అమల్లోకి వచ్చింది. ఆ విధానం ప్రకారము శ్రీవారి వంటశాలలో తయారు చేసే ప్రతి యాభై ఒక్క లడ్డూలకు పదకొండు లడ్డూలు మిరాసీదారులకు ఇచ్చేవారు. ఈ నేపథ్యంలో పంతొమ్మిది వందల తొంభై ఆరు మార్చి పదహారవ తేదీన సుప్రీంకోర్టు ఉత్తర్వుల ప్రకారము తిరుమలేశుని ఆలయంలో మిరాసీ వ్యవస్థ రద్దయింది. తరువాత దశలో తిరుమల తిరుపతి స్వయంగా లడ్డూలను తయారు చేయించే విధానానికి శ్రీకారం చుట్టింది.
తిరుమలేశుని లడ్డూ ప్రసాదానికి పేటెంట్ హక్కుల సాధన కోసము చెన్నైలోని జియోగ్రాఫికల్ ఇండికేటర్ రిజిస్ట్రీ విభాగానికి చెందిన నిపుణుల బృందము తిరుమలకు వచ్చి లడ్డూల తయారీ విధానాన్ని పరిశీలించింది. లడ్డూల రుచి, నిల్వ సామర్థ్యం వంటి అంశాలను పరిశోధించి ఆ విభాగము తిరుమలేశుని లడ్డూలను తమ జాబితాలో చేర్చింది. రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన తిరుమలేశుని లడ్డూ ప్రసాదానికి సంబంధించి మేధో సంపత్తి హక్కులు తిరుమల తిరుపతి దేవస్థానానికి మాత్రమే ఉండేలా చేసినట్లు ప్రకటించింది. ఈ విధంగా మేధోపరమైన హక్కులను పొందిన ఏకైక దేవాలయ ప్రసాదంగా తిరుమలేశుని లడ్డు ప్రపంచ దేశంలో అగ్రస్థానంలో నిలిచింది. యాభై ఒక్క లడ్డూలను ఒక ప్రాక్తం అంటారు. ఒక్కోసారి వెయ్యి ప్రోక్తాలను తిరుమలలో తయారు చేస్తారు. అంటే యాభై ఒక్క వేల లడ్డూలన్నమాట. ఇందుకు రెండు వేల కిలోల శనగపిండి, నాలుగు వేల కిలోల చక్కెర, పద్దెనిమిది వందల యాభై కిలోల నెయ్యి, మూడు వందల యాభై కిలోల జీడిపప్పు, ఎనభై ఏడున్నర కిలోల ఎండు ద్రాక్ష, యాభై కిలోల యాలకులు, యాభై కిలోల కలకండ అవసరమవుతాయి. రోజుకు లక్షా పాతిక వేల లడ్డూలను తిరుమల తిరుపతి దేవస్థానము కార్మికులు తయారు చేస్తున్నారు. తిరుమల లడ్డూలది ఒక ప్రత్యేకత. ఇక్కడ ఏ గదిలో లడ్డూలుంటే ఆ గదిలో సువాసన గుబాళిస్తూ ఉంటాయి. సాంప్రదాయబద్ధంగా కట్టెల పొయ్యిపై వండిన అన్నప్రసాదాలను శ్రీవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. సుప్రభాత సేవ, తోమాల సేవ ముగిసిన తర్వాత వెంకటేశ్వరుని ఆలయంలో స్వామి పుష్కరిణి వద్ద కొలువైన ఆదివరాహ స్వామివారికి తొలుత నైవేద్యం సమర్పించిన తరువాత గర్భగుడిలో మూల విరాటుకు నైవేద్యం సమర్పిస్తారు. శ్రీవారికి ఏ రోజు ఏ ఏ సమయాల్లో ఎన్ని రకాల నైవేద్యాలు సమర్పిస్తారో ఇప్పుడు తెలుసుకుందాము. గర్భగుడిలో స్వామివారి విగ్రహము ఎత్తు తొమ్మిది అడుగుల ఐదు అంగుళాలు ఉండగా దీనికి అనుగుణంగా స్వామివారికి ఏ పూట ఎంత ప్రసాదం సమర్పించాలో కూడా శాస్త్రంలో ఉంది. దానికి అనుగుణంగానే తిరుమలలో ప్రసాదాల తయారీ, సమర్పణ జరుగుతూ ఉంటుంది. వంట తయారు చేయటానికి ముళ్ళ చెట్లను కానీ పాలుగారే చెట్లను కానీ ఉపయోగించరు. ప్రసాదం వండేవారు వంట చేసే సమయంలో కానీ వంట చేయటం పూర్తయిన తరువాత కానీ వాసన చూడకుండా ముక్కుకు నోరుకు వస్త్రాన్ని కట్టుకుంటారు. స్వామివారి ప్రసాదాన్ని స్వామివారికి ప్రసాదం సమర్పించేంత వరకు బయట ఎవరూ కూడా ప్రసాదం చూడటానికి వీలు లేదు. ప్రతిరోజు ఉదయం ఆరు నుంచి ఆరున్నర గంటల సమయంలో బాలభోగం సమర్పిస్తారు. ఇందులో నేతి పొంగలి, చక్కెర పొంగలి, రవ్వ కేసరి, దద్దోజనము వంటివి స్వామివారికి సమర్పిస్తారు. స్వామివారికి పది లేదా పదకొండు గంటల మధ్యలో సమర్పించే నైవేద్యాన్ని రాజభోగం అంటారు. స్వామివారికి మధ్యాహ్నము పులిహోర, దద్దోజనము, గూడాన్నము సమర్పిస్తారు. స్వామివారికి రాత్రి ఏడు నుంచి ఎనిమిది గంటల మధ్య సమర్పించే నైవేద్యాన్ని శయనభోగం అంటారు. ఇందులో మిరియాలన్నము, వడ, లడ్డు, శాకాన్నము వంటి వివిధ రకాల కూరగాయలతో వండిన అన్నాన్ని సమర్పిస్తారు. స్వామివారికి నైవేద్యం సమర్పిస్తున్నంత వరకు ఆలయంలో గంటలు మోగుతూ ఉంటాయి. స్వామివారికి నైవేద్యం సమర్పించే సమయంలో గర్భగుడి తలుపులు మూసేసి గర్భగుడి లోపల నైవేద్యం సమర్పించే అర్చకుడు మాత్రమే ఉంటాడు.
ఇలా రోజు స్వామివారికి నైవేద్యం ఇలా రోజు ఇలా రోజు స్వామివారికి నైవేద్యం సమర్పించిన తర్వాత భక్తులకు దీనిని పంచుతారు. ఉదయం నుంచి రాత్రి సమయం వరకు స్వామివారికి నైవేద్యము ఎలా మొదలై ఎలా ముగిస్తుందనే విషయానికి వస్తే, ఉదయం సుప్రభాతంతో స్వామివారిని మేల్కొలిపి అప్పుడే తీసిన చిక్కటి ఆవు పాలను సమర్పించి అర్చన సేవలు పూర్తయిన తరువాత నువ్వులు సొంటిపిండి కలిపిన బెల్లం నైవేద్యంగా పెడతారు. తరువాత బాలభోగము సమర్పిస్తారు. ఆ తరువాత సర్వదర్శనం మొదలవుతుంది. మళ్ళీ అర్చన ముగిసిన తర్వాత రాజభోగం సమర్పించగా తర్వాత సర్వదర్శనం మొదలవుతుంది. సాయంత్రం గర్భాలయాన్ని శుద్ధి చేసి స్వామివారిని తాజా పూలతో అలంకరిస్తారు. మళ్ళీ అర్చన ముగిసిన తర్వాత రాత్రి శయనభోగం సమర్పిస్తారు. అర్ధరాత్రి శుద్ధాన్నం సమర్పించిన తర్వాత స్వామివారు పడుకునే ముందు ఏకాంత సేవలో భాగంగా వేడిపాలు, పండ్ల ముక్కలు, నేతితో వేయించిన బాదాం జీడిపప్పులు స్వామివారికి సమర్పిస్తారు. ఈ విధంగా తిరుమల స్వామివారికి ప్రతిరోజు ఉదయము సుప్రభాత సేవ దగ్గర నుంచి రాత్రి స్వామివారి ఏకాంత సేవ వరకు ఆగమశాస్త్రం ప్రకారము పలు రకాల నైవేద్యాలను శ్రీవారికి సమర్పిస్తారు. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర యాభై నాలుగవ అధ్యాయం సంపూర్ణం.